తొమ్మిదవ అధ్యాయము ధ్యానం చేసుకుందాం. అందరూ కూడా నాతో పాటు చెప్పండి. దావీదు కీర్తనలు ఇరవై తొమ్మిదవ అధ్యాయము. మీరు బాగుగా నోరు తెరువుడి, దానిని నింపుతాను అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం ఎటువైపు చూడకుండా దేవుని వైపు చూసి దేవుని యొక్క అమూల్యమైన వాక్యములు మన హృదయంలో మనం నెమరు వేసుకుందాము. దైవపుత్రులారా, యెహోవాకు ఆరోపించుడి, ప్రభావ మహత్యములను యెహోవాకు ఆరోపించుడి.
దైవపుత్రులారా, యెహోవాకు ఆరోపించుడి. ప్రభావ మహత్యములను యెహోవాకు ఆరోపించుడి.
యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి.
యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి.
ప్రతిష్ఠితములకు ఆభరణములను ధరించుకుని ఆయన ఎదుట సాగిలపడుడి.
ప్రతిష్ఠితములకు ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి.
యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది.
యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది.
మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు.
మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు.
మహాజలముల మీద యెహోవా సంచరించుచున్నాడు.
మహాజలముల మీద యెహోవా సంచరించుచున్నాడు.
యెహోవా స్వరము బలమైనది.
యెహోవా స్వరము బలమైనది.
యెహోవా స్వరము ప్రభావము గలది.
యెహోవా స్వరము ప్రభావము గలది.
యెహోవా స్వరము దేవదారు వృక్షములను విరచును.
యెహోవా స్వరము దేవదారు వృక్షములను విరచును.
యెహోవా లెబనోను దేవదారు వృక్షములను మొక్కలుగా విరచును.
యెహోవా లెబనోనును దేవదారు వృక్షములను మొక్కలుగా విరచును.
దూడవలే అవి గంతులు వేయునట్లు ఆయన చేయును.
దూడవలె అవి గంతులు వేయునట్లు ఆయన చేయును.
లెబనోనును షిర్యోనును గొర్రెపోతు పిల్లవలే గంతులు వేయునట్లు ఆయన చేయును.
లెబనోనును షీయోనును గొర్రెపోతు పిల్లల వలె గంతులు వేయునట్లు ఆయన చేయును.
యెహోవా స్వరము అగ్ని జ్వాలలను ప్రజ్వలింపజేయుచున్నది.
యెహోవా స్వరము అగ్నిజ్వాలలను ప్రజ్వలింపజేయుచున్నది.
యెహోవా స్వరము అరణ్యమును కదలించును.
యెహోవా స్వరము అరణ్యమును కదలించును.
యెహోవా కాదేషు అరణ్యమును కదలించును.
యెహోవా కాదేశు అరణ్యమును కదలించును.
యెహోవా స్వరము లేళ్లను ఈనజేయును.
యెహోవా స్వరము లేళ్లను లీనజేయును.
అది ఆకులు రాల్చును.
అది ఆకులు రాల్చును.
ఆయన ఆలయములో ఉన్నవన్నీయు ఆయనకే ప్రభావము అనుచున్నవి.
ఆయన ఆలయములో ఉన్నవన్నీయు ఆయనకే ప్రభావము అనుచున్నవి.
యెహోవా ప్రళయ జలముల మీద ఆసీనుడాయెను.
యెహోవా ప్రళయ జలముల మీద ఆసీనుడాయెను.
యెహోవా నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు.
యెహోవా నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు.
యెహోవా తన ప్రజలకు బలము అనుగ్రహించును.
యెహోవా తన ప్రజలకు బలము అనుగ్రహించును.
యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును.
యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును.
హల్లెలూయా. ఫస్ట్ పాట ఏం పాడారు? సరే మాట్లాడు, స్టార్ట్ చేయండి.
హల్లెలూయా. అవును ప్రభువా, అయ్యా నీ స్వరము తండ్రి నేలను ఎనజేస్తుంది ప్రభువా. అయ్యా నీ స్వరము నాయన, నీ మాట తండ్రి ఎంతో నాయన మహిమ గలది ప్రభువా, ఎంతో జీవము గలది నాయన. అయ్యా నీ మాటలోనే అద్భుతములు దాగి ఉన్నవి ప్రభువా, ఎన్నో ఆశ్చర్య కార్యములు చేశావు ప్రభువా.
అవును ప్రభువా, స్తోత్రములు దేవా.
అయ్యా యేసయ్యా నీకు వందనములు నాయన. అందును బట్టి నీకు కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా నీకు స్తోత్రములు ప్రభువా. హల్లెలూయా నీకు స్తోత్రము ప్రభువా. హల్లెలూయా నీకు స్తోత్రము ప్రభువా. అయ్యా నీకు వేవేల స్తోత్రములు దేవా.
ఎవ్వరూ మౌనముగా ఉండొద్దు, దేవుని స్తుతించండి.
అయ్యా నీకు వేవేల స్తోత్రములు దేవా.
మహిమ ఘనత ప్రభావములతో ఆయన ప్రార్థించండి.
యేసయ్యా నీకు వందనములు నాయనా.
స్తోత్రములు దేవానికి స్తోత్రములు.
రాజాదిరాజు మన మధ్య సంచరిస్తున్నందుకు వందనములు ప్రభువా.
అవును ప్రభువా, నీకు స్తోత్రములు తండ్రి.
తండ్రి కుమార పరిశుద్ధాత్మలతో నాయనా మా మధ్య సంచరిస్తున్న దేవా నీకు వందనములు ప్రభువా.
అవును తండ్రి, మాతో మాట్లాడిన దేవానికి స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా.
అయ్యా నీకు భయపడొద్దు అని చెప్తున్నావు మా ప్రభువా.
అవును ప్రభువా, స్తోత్రములు ప్రభువా,
భయపడకుము, భయపడకుము, భయపడకుము అని ప్రభువా ఎన్నో వందల సార్లు మాతో నువ్వు మాట్లాడిన దేవా నీకు వందనములు ప్రభువా.
స్తోత్రములు, స్తోత్రములు. అవును తండ్రి, వందనాలు ప్రభువా.
భీతి నీకు దూరముగా ఉంటుందని నువ్వు వాక్యం ద్వారా మాట్లాడావు ప్రభువా.
అవును ప్రభువా, నీకు స్తోత్రములు.
భయము నీకు దూరముగా ఉంటుందని నువ్వు వాక్యం ద్వారా మాట్లాడావు ప్రభువా. నువ్వు మాకు తోడుగా ఉంటానని మాట్లాడావు ప్రభువా.
అవును ప్రభువా, దేవానికి స్తోత్రములు,
యేసయ్యా నీకు వందనములు నాయనా. అయ్యా ఒక్క మాట సెలవివ్వు, నేను నీకు అడిగినది ప్రతీదీ ఇస్తానని చెప్పి వాగ్దానం ఇచ్చిన దేవా నీకు వందనములు నాయనా.
స్తోత్రములు ప్రభువా.
అవును ప్రభువా, మేము ఎవరెవరినో ఏమేమో అడుగుతాం ప్రభువా, కానీ నాయనా నిన్ను మేము అడగలేకపోతున్నాం ప్రభువా.
దేవానికి స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభువా, దేవానికి అవును తండ్రి,
ఇచ్చే దేవుడు నీవున్నందుకు నీకు వందనములు ప్రభువా.
అవును ప్రభువా, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా, నీకు స్తోత్రములు తండ్రి.
హల్లెలూయా నీకు స్తోత్రములు దేవా. హల్లెలూయా నీకు స్తోత్రములు ప్రభువా. అయ్యా నువ్వు మా తోడే ఉంటున్నందుకు వందనములు ప్రభువా.
అవును ప్రభువా,
మా నీడగా ఉంటున్నందుకు వందనములు ప్రభువా. ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు కాపుదలిస్తున్నందుకు వందనములు ప్రభువా.
వందనములు ప్రభువా.
మా స్తుతుల మేల మూలముగా తండ్రి అయ్యా నువ్వు తండ్రి ఆసీనుడు కమ్మని అడుగుచున్నాం ప్రభువా.
అవును తండ్రి, దేవానికి స్తోత్రములు, స్తోత్రములు.
అయ్యా యేసయ్యా నీకు వందనములు ప్రభువా. రాజాది రాజా నీకు వందనములు ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నీవు నా తోడు ఉన్నావయ్యా,
యేసయ్యా నీకు వందనములు ప్రభువా. యేసయ్యా నీకు వందనములు ప్రభువా.
నాకు భయమేలా నా యేసయ్యా.
హల్లెలూయా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా.
నాకు భయమేలా,
నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా.
నాలోనే
ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు,
దేవా, మాకు కష్టములో అడిగిన ప్రతి ఒక్క
అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు, తట్టిన వారికి తలుపులు తెరచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. హల్లెలూయా. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు.
మాతోనే ఉన్నావు.
వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. నేనే సత్యమన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం.
నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా. అవును ప్రభువా, మాకు భయం లేదు నాయన. ఎందుకంటే ప్రభువా, అయ్యా అయ్యా ప్రతి నిమిషము ప్రతి సెకను కూడా నాయన మా వెంటే ఉండి మమ్మల్ని నడిపిస్తున్న దేవా నీకు వందనములు ప్రభువా. అయ్యా వ్యాధులలో, బాధలలో, కష్టములో, నష్టములో ప్రభువా నేనున్నానని మాట్లాడిన దేవా నీకు వందనములు ప్రభువా. అయ్యా అవును ప్రభువా, నువ్వు మాకు తోడుగా ఉంటున్నందుకు వందనములు ప్రభువా. అయ్యా అయ్యా వాక్యం ద్వారా నాయన చనిపోయితో వారితో సహా నువ్వు మాట్లాడి బ్రతికించిన దేవా నీకు వందనములు ప్రభువా. ఎంతో మంది నాయన మూర్ఖంగా చనిపోవాలనుకున్నప్పుడు ప్రభువా ఒక్క వాక్యం ద్వారా నాయన వారి మనసుల్ని కరిగించిన దేవా నీకు వందనములు ప్రభువా. అయ్యా ఇది మాకు అసాధ్యము, మేము ఏమీ చెయ్యలేదు అని నాయన ఆఖరి క్షణంలో ఉన్నప్పుడు కూడా నాయన వారిని కూడా నాయన స్వస్థపరిచి నాయన లేవనెత్తి మరలా నిన్ను మహిమపరిచే వారిలాగా మార్చిన దేవా నీకు వందనములు ప్రభువా. అయ్యా మేము భయపడం ప్రభువా, మాకు తోడుగా నీడగా ఉంటున్న దేవా నీకు వందనములు ప్రభువా. అయ్యా అన్ని విషయాల్లో కూడా మాకు సహాయము చేస్తున్న దేవా నీకు వందనములు ప్రభువా. అయ్యా నీకే వందనములు నాయన. మేమందరము కూడా నాయన నిన్ను పొగడబడాలి ప్రభువా, నిన్ను కీర్తించాలి నాయన, నిన్ను ఘనపరచాలి ప్రభువా.
అవును తండ్రి, అవును ప్రభువా, స్తోత్రం. అవును తండ్రి,
అయ్యా మా యొక్క పాటలతో నిన్ను ఘనపరచాలి ప్రభువా.
అవును.
అయ్యా హల్లెలూయా, స్తుతుల మీద ఆసీనుడవైన దేవా నీకు వందనములు ప్రభువా. అయ్యా మా యొక్క పాటల మీద ఆసీనుడవైన దేవా నీకు వందనములు ప్రభువా. నీ యొక్క పరిశుద్ధాత్మ తండ్రి అయ్యా అయ్యా అగ్ని అభిషేకంతో ఇక్కడ ఉన్న వారందరినీ కూడా నాయన మీరు దర్శించినందుకు వందనములు ప్రభువా. హల్లెలూయా, మీకు వందనములు నాయన. యేసయ్యా నీకు వందనములు ప్రభువా.
హల్లెలూయా పాట, యేసయ్య పాట పాడాలి ప్రతి చోట,
దేవా నీకు వందనములు ప్రా అయ్యా నీకు వందనములు యేసయ్యా నీకు వందనములు. హల్లెలూయా నీకు స్తోత్రం ప్రభువా. హల్లెలూయా నీకు స్తోత్రం ప్రభువా.
పాడాలి ప్రతి
హల్లెలూయా పాట, యేసయ్య పాట పాడాలి ప్రతి చోట, పాడాలి ప్రతి నోట. హల్లెలూయా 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 పాట, యేసయ్య పాట పాడాలి ప్రతి చోట, పాడాలి ప్రతి నోట. కష్టాలు ఏ కలిగినా, కన్నీరు ఏ మిగిలినా, కష్టాలు ఏ కలిగినా, కన్నీరులే మిగిలినా, స్తుతి పాటలే పాడుమా, ప్రభు యేసునే వేడుమా, స్తుతి పాటలే పాడుమా, ప్రభు యేసునే వేడుమా, ప్రభు యేసునే వేడుమా. హల్లెలూయా పాట, యేసయ్య పాట పాడాలి ప్రతి చోట, పాడాలి ప్రతి నోట. హల్లెలూయా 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 పాట, యేసయ్య పాట పాడాలి ప్రతి చోట, పాడాలి ప్రతి నోట. చెరసాలలో వేసిన, సంకెళ్ళు బిగించిన, చెరసాలలో వేసిన, సంకెళ్ళు బిగించిన, స్తుతి పాటలే పాడుమా, ప్రభు యేసునే వేడుమా, స్తుతి పాటలే పాడుమా, ప్రభు యేసునే వేడుమా, ప్రభు యేసునే వేడుమా. హల్లెలూయా పాట, యేసయ్య పాట, పాడాలి ప్రతి చోట, పాడాలి ప్రతి నోట. హల్లెలూయా, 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 హల్లెలూయా పాట, యేసయ్య పాట, పాడాలి ప్రతి చోట, పాడాలి ప్రతి నోట. అవును ప్రభువా, ప్రతి చోట పాడాలి నాయన, ప్రతి చోట పొగడాలి ప్రభువా, ప్రతి చోట ఘనపరచాలి నాయన. అయ్యా నీకు వందనములు ప్రభువా. అందరము కూడా నాయన, చిన్నవారేమి పెద్దవారేమి ప్రతి ఒక్కరూ కూడా నాయన నిన్ను స్తుతించాలి, ఘనపరచాలి ప్రభువా.
అవును ప్రభువా, స్తోత్రములు తండ్రి.
దేవా నీకు వందనములు నాయన, యేసయ్యా నీకు వందనములు ప్రభువా.
దేవానికి స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా.
సృష్టికర్తవైన దేవా నీకు వందనములు ప్రభువా.
దేవానికి వందనములు ప్రభువా, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా.
అయ్యా కష్టాలు ఏ కలిగినా కన్నీరే మిగిలినా కూడా నాయనా, అయ్యా అయ్యా మా కన్నీరు తుడిచే దేవా నీకు వందనములు ప్రభువా.
అవును ప్రభువా, నీకు స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా.
అయ్యా చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన తండ్రి వాటినన్నిటినీ కూడా నాయనా అయ్యా అయ్యా నువ్వు ఉండి తండ్రి విడిపించిన దేవా నీకు వందనములు నాయనా.
అవును తండ్రి, అవును ప్రభువా. యేసయ్యా నీకు స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. దేవానికి స్తోత్రములు ప్రభువా.
షడ్రకు మేషాకు అగ్ని అబేద్నెగోలను నాయనా అగ్నిగుండములో వేసినప్పుడు కూడా నాయనా వారిని నాయనా అయ్యా వారితో కూడా నీవుండి తండ్రి అగ్ని కూడా వారిని ఏమీ చేయలేకపోయింది ప్రభువా.
అవును ప్రభువా, దేవానికి స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. అవును తండ్రి, అవును ప్రభువా.
అంత ఘనుడవైన దేవా నీకు వందనములు ప్రభువా.
దేవానికి స్తోత్రములు ప్రభువా.
అంత మహిమ ఉన్న దేవా నీకు వందనములు ప్రభువా.
దేవానికి స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా.
అయ్యా నీ యొక్క అద్భుత కార్యములు, అయ్యా నీ ఆశ్చర్య కార్యములు నాయనా కంటికి కనబడవు నాయనా, చెవికి వినపడవు ప్రభువా, మనుష్య హృదయానికి గోచరము కాదు ప్రభువా.
నీకు స్తోత్రములు. అవును ప్రభువా, దేవ అవును తండ్రి, వినిపించవు ప్రభువా. అవును తండ్రి, దేవానికి స్తోత్రములు ప్రభువా.
నువ్వు చేసేవి నాయనా క్షణమాత్రం ఆలస్యమే కాని ప్రభువా అయ్యా అవి జరుగుతవి ప్రభువా.
అవును తండ్రి, అవును ప్రభువా, నీకు స్తోత్రములు తండ్రి.
యేసయ్యా నీకు వందనములు నాయనా. అడగక ముందే మీ అక్కరవేవో నాకు తెలిసే అని మాట్లాడింది దేవా.
అవును ప్రభువా, స్తోత్రములు తండ్రి.
అవును ప్రభువా, యేసయ్యా నీకు వందనములు నాయనా, యేసయ్యా నీకు వందనములు నాయనా.
దేవానికి స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు తండ్రి.
ఈ స్తుతి మహిమ ఘనత ప్రభువా అయ్యా నీకే చెల్లును గాక, యేసయ్యా నీకే చెల్లును గాక.
అవును తండ్రి, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా, నీకు స్తోత్రం.
స్తోత్రములు ప్రభువా.